మీరు ఈ ప్రపంచంలో ఏమాత్రం కష్టము లేకుండా, అసూయ, కోపం లేకుండా జీవించగలిగితే ఎలా ఉంటుంది? ధర్మం 100% పరిపూర్ణంగా ఉన్న ఆ కాలం యొక్క రహస్యం తెలుసా? HamsaAvatar బోధనలు మరియు అసలు ధర్మం ఎలా మొదలైందో తెలుసుకోవాలని ఉందా? ఈ ధర్మయుగంలో మనిషి జీవితం ఎన్ని వేల సంవత్సరాలు ఉంటుందో తెలుసా? అదే సత్యయుగం లేదా కృతయుగం యొక్క అసలు చరిత్ర. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీ విలువైన కామెంట్స్ పెట్టండి. మీ ఆదరణతో మేము ఇంకా ధర్మానికి ఎక్కువ సేవ చేయగలుగుతాము. సనాతన ధర్మమునందు చతుర్యుగాలలో మొదటి స్థానము పొందినది కృతము లేదా సత్యయుగము. కృత అనే పదము సంస్కృతంలోని కృ అనే ధాతువు నుండి వచ్చినది. కృ అనగా అర్థం చేయడం, నిర్మించడం, సృష్టించడం, నిర్వహించడం అని అర్థము. కృ అనే ధాతువుకు త అనే ప్రత్యయము చేరినప్పుడు వ్యాకరణ సూత్రాల ప్రకారము కృతము అవుతుంది. కృతము అనే పదము యొక్క అర్థము పరిపూర్ణము అనే అర్థము. కృతయుగాన్ని పరిపూర్ణమైన యుగము అని అంటారు. ఈ యుగమునకు యుగాధిపతిగా ప్రకటన పొందిన దైవము శ్రీమన్నారాయణుని హంసావతారము. పరమాత్మ హంసరూపముతో ప్రత్యక్షమయ్యి బ్రహ్మ, రుద్ర, దేవగణములకు, మహర్షులకు పరబ్రహ్మతత్వమును బోధించిన యుగము ఇదే. హంసావతారము సత్యమునకు, శౌచమునకు, జ్ఞాన పరాకాష్ఠకు ప్రతీకము. ఇక ఈ యుగమునకు అధర్మపక్షాన నాయకుడైన యుగపురుషుడు కృతపురుషుడు. భాగవత పురాణముల ప్రకారము కల్పాంతమున అధర్ముని సూక్ష్మ భావములో నుండి వెలసిన ఘన తామసిక శక్తి మరియు సూక్ష్మ అసుర శక్తియే ఇతని జన్మకు కారణము. ఇతడు శాంతమూర్తిగా కనబడినను హృదయములో సూక్ష్మ అహంకారము, ఆత్మ సంతుష్టిని భంగపరుచు క్షుద్ర అధర్మ రూపము దాగియుండును. కృతయుగాంతమున ధర్మము స్వల్పముగా తగ్గించబడవలెనన్న కారణమున ఇతడు పరమాత్మ అనుమతితో అవతరించును. ఇక ఈ యుగములో అధర్మపు స్వల్ప సంక్షోభానికి కారణమగు కృతపురుషుడు కృతయుగం మొత్తం 17,28,000 సంవత్సరములు కాగా దాని అంతిమ దశమ భాగమైన 10% అనగా 1,72,800 సంవత్సరాలు మిగిలి ఉండగా కృతపురుషుడు స్వల్ప అధర్మ సూక్ష్మతను ప్రపంచంలో ప్రవేశపెడతాడు. ఈ యుగము ధర్మమునకు మూలాధారము, పరమ శాంతి, పరమ పవిత్రత యుక్తమైన కాలము. ఈ యుగమునందు ధర్మము చతుర్భాగములతో అనగా పూర్తిగా నిష్కళంకముగా వెలసి ఉండును. కానీ కృతపురుషుడు ప్రవేశించిన తర్వాత 100లో షోడశ భాగము అనగా 6.25% అధర్మాన్ని యుగాంతములో ప్రవేశపెడతాడు. కృతయుగములో ముఖ్యమైన ధర్మములు ఇవి. ప్రజల జీవనకాలము 1,00,000 సంవత్సరములు ఉంటుంది. శౌచము అనగా అంతరంగ బాహ్య పవిత్రత పరిపూర్ణముగా ఉంటుంది.
సత్యము అనగా వాక్యము, మనస్సు, కర్మణము ఏకరూపముగా నిర్మలముగా ఉంటుంది. తపస్సు అనగా యోగ సిద్ధి, ధ్యానములో స్థితప్రజ్ఞత ఉంటుంది. దానము అనగా విరక్తితో ఫలాపేక్ష లేక ఆత్మ సమర్పణముగా చేయుదురు. శమదమాది షడ్గుణములు అనగా ధర్మము యొక్క అష్టాంగాధారములు పాటించెదరు. అహింస అనగా సమస్త జీవజాలమును ఆత్మస్వరూపముగా భావించెదరు. బ్రహ్మజ్ఞానము అనగా వేదముల యొక్క మర్మార్థములను అనుభవమునకు వచ్చెడి కాలము ఇది. ఈ యుగములో పాపము చేసినను స్వల్ప మాత్ర ప్రయత్నము చేత నశించును. మానవుల ఆయుష్ అపారము, శరీరము రోగరహితము, అసూయ, క్రోధము, లోభము వంటి గుణములు కనబడవు. ధర్మమే స్వరూపముగా వెలిసిన కాలము కావున యుగమంతయు పరమాత్మ తత్వమే ప్రజలకు జీవనాధారము. కృతయుగం అనేది పరబ్రహ్మ సాక్షాత్కారానికి అతి సులభమైన కాలము అని వేదములు, పురాణములు ఏకగ్రీవముగా నిర్వచించాయి. మిత్రులారా, కృతయుగం అనేది కేవలం గతాన్ని గురించి చెప్పే ఒక పురాణ కథ కాదు. ఇది మానవుల సంపూర్ణ సామర్థ్యాన్ని మరియు ధర్మం యొక్క శక్తిని చాటి చెప్పే కాలం. నేడు మనం కలియుగంలో ఉన్నప్పటికీ, ధర్మం కేవలం ఒక్క పాదంతో ఉన్నప్పటికీ, కృతయుగం ఇచ్చిన స్ఫూర్తితో మనమందరం ధర్మాన్ని ఆచరిద్దాం. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.